Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ అభ్యర్థులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మూడో లిస్ట్ ఉంటుందా లేదా దానికి సంబంధించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని ముందు వరకు ఫార్వర్డ్ చేయండి, ఈ గుడ్ న్యూస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఇక మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం వెళ్దాం. నేను మీకు ప్రూఫ్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు గాయస్ మీరు నోట్ ప్రతి ఒక్కరికి చాలా గమనిక ముఖ్యమైనటువంటి. The applicants who has applied for A H A recruitment under sports quota are informed that the tentative priority list send by sports authority is displayed. Okay right, ఇంక వెళ్దాం. ఇక్కడ చూసుకోవచ్చండి మీరు స్క్రీన్ మీద మనకి పీడిఎఫ్ అనేది కొంచెం రివర్స్ వచ్చింది. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నార్మల్లీగానే కొంచెం వీడియోని కొంచెం మన మొబైల్ ఫోన్ కొంచెము మీరు తిప్పి చూసుకున్నట్లయితే తెలిసిపోతుంది మీకు. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ అటువంటివి ఏమైనా ఉంటే చూసుకోండి. Tentative priority list prepared by S A P scrutiny committee. Okay, K Suryasai boxing, Gonti Nagesh softball, B Rajasekhar గారు కబడ్డీ, ఎం రమణమూర్తి గారు హాకీకి సంబంధించి. Okay, particulars of sports participation K Giri గారు అథ్లెటిక్స్, వెంకటరమణ గారు handball, Panila Raghu boxing, Chinni Suresh volleyball, Madhav swimming, Madhava Krishna kho kho, Jagadeeswararao గారు కబడ్డీ, టి పవన్ కుమార్ గారు అథ్లెటిక్. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చండి. గొండు తులసిరావు గారు వెయిట్ లిఫ్టింగ్, నిమ్మక చైతన్య గారు హాకీ, ప్రసన్న కుమారి గారు తేక్వాండో, ప్రతాప్ హ్యాండ్బాల్, మాలతి గారు ఖోఖో, జగదీష్ గారు టెన్నిస్, అదేవిధంగా బేబీ షామీర్ గారు కబడ్డీ, ఎస్డి Pathan Nasir Khan kho kho, Eswaraiah football, Vasanth garu weight lifting. Next one Vijay O Vijay Kumar garu soft ball, Lakshmi garu wrestling, మారు మారుతి మోహన్ గారు chess, Ganesh soft ball, Vinay kho kho, Naresh Babu గారు కబడ్డీకి సంబంధించి. ఇలా మనం చూసుకున్నట్లయితేనండి ఓవరాల్గా అభ్యర్థుల పేర్లు కూడా మనకి చాలానే వచ్చున్నాయి. చూడండి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ నేమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా మీ రిలేటివ్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా, మీ యొక్క బంధువుల నేమ్స్ కానీ, మీ యొక్క శ్రేయోభిలాషుల నేమ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ నేమ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. మీ పేరు ఉంటే మీరు కూడా మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నాకు వచ్చింది సార్, నా పేరు ఉంది సార్ అని చెప్పి. చాలా సంతోషం అయితే అవుతుందండి. రైట్ గాయస్, ఇక్కడ చూసుకోవచ్చండి మిగిలిన అభ్యర్థుల పేర్లు కూడా ఉన్నాయి. ఇలానే మనం చూసుకుంటూ పోతున్నట్లయితే చాలానే పేజెస్ అయితే ఉన్నాయి. జస్ట్ నేను నేమ్స్ వరకు చూపిస్తున్నాను, చూసుకోండి. ఓకేనా గాయస్, చూసుకుంటున్నారు కదా ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి గాయస్. మీ విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీకోసం ఇంత కష్టపడుతున్నాం కాబట్టి ఒక చిన్న లైక్ అయితే చేసి ముందు వరకు షేర్ చేయండి. ఇంకేం అవసరం లేదు నాకు మీ దగ్గర నుంచి. ఇటువంటి గోల్డెన్ ఇన్ఫర్మేషన్ని పొందుతూ ఉండడం కోసము థర్డ్ లిస్ట్ రిలీజ్ అవ్వాలి. మళ్ళీ ఎవరెవరికైతే ఇంకా చాలా మార్క్స్ వచ్చి కూడా రాలేదు, మెరిట్ వల్ల చాలామంది మెరిట్ వైజ్గా తీసుకోలేదండి. అంటే ఒక రకంగా మెరిట్ వైజ్గా తీసుకున్నారు, కానీ వాస్తవానికి మెరిట్ లిస్ట్ మెరిట్ మెరిట్ పరంగా తీసుకోలేదు. మనకి ఏదైతే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారో దాని పరంగా తీసుకోలేదు. కేవలం రోస్టర్ వారీగా భర్తీ చేశారు పోస్టులు అనేటటువంటివి. ఈ యొక్క రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ బట్టి కాకుండా మెరిట్ బట్టి మనకు జాబ్స్ కానీ ఇచ్చే పని అయితే ఖచ్చితంగా ఉన్న వాళ్ళందరికీ జాబ్స్ రావాలి. మెరిట్ ఎవరైతే రోస్టర్ వారీగా రిజర్వేషన్ పరంగా ఉన్నారో జాబ్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ జాబ్ రాదు. మెరిట్ అభ్యర్థులు హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతున్నారండి ఈ యొక్క క్యాస్ట్ వారీగా ఉన్నటువంటి రోస్టర్ వారీగా ఉన్నటువంటి మెరిట్ ఈ యొక్క రిజర్వేషన్ వల్ల. కాబట్టి రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పి అనుకునే వాళ్ళంతా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి అనుకునే వాళ్ళు కూడా తెలియజేయండి గైస్. చూద్దాం ఎంతమంది నీతి నిజాయితీగా ఉన్నారో తెలుస్తుంది మనకి. ఓకేనా? విద్యార్థి యొక్క అభ్యర్థి యొక్క కష్టాన్ని ప్రతిఫలంగా మనం ఇంత కష్టపడి రాత్రి పగలు లెక్క చేయకుండా, ఆకలి దప్పిక లెక్క చేయకుండా కొంతమంది కష్టపడి జాబ్కి ప్రిపేర్ అయ్యారు త్రీ ఇయర్స్ నుంచి, టూ ఇయర్స్ నుంచి. అటువంటి అభ్యర్థులకు జాబ్ రాలేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ రిజర్వేషన్ అనేవాడు మీకోసం కూర్చొని ఉన్నాడు. మీరు ఎంత కష్టపడి చేసినా కూడా రిజర్వేషన్ అనేవాడు వచ్చేసి గ్రద్దలా కొట్టేసుకుని పోయాడు. కాబట్టి అభ్యర్థులు ఆలోచించండి, ఇప్పటికైనా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఒకసారి చూద్దాం.
నా మాటలు కొంతమందికి బాధ కలిగించుంటే నన్ను క్షమించండి. నేను మాట్లాడింది వాస్తవము అని చెప్పి మీరు అనుకున్నట్లయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఒకసారి మీ మనస్సాక్షిని కూడా అడిగి చూడండి గాయస్.
ఒంగోలు
రైట్ అండి, ఇలా మనం చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ఒక ముప్పై పేజీల వరకు ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను మీకు నేమ్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. దాదాపు మనకి ఒక
చాలా నచ్చింది మీ కాన్సెప్ట్.
ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు పేజెస్ అనేటట్లు మనకి ఇక్కడ ఉందండి. కాబట్టి అభ్యర్థులు మీ మీ నేమ్స్ అనేవి ఉన్నాయో చూసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి. ఓకేనా? మనకి అతి త్వరలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చడానికి రెడీ అయిపోయారు. అభ్య అధికారులు సిద్ధంగా అయితే ఉన్నారు. కోర్టు కేసెస్ అవన్నీ తర్వాత సంగతి, ముందు ఆర్డర్స్ రెడీ చేసేస్తున్నారు. కాబట్టి ఏ క్షణంలో అయినా మీకు మెసేజ్ కానీ కాల్ కానీ రావచ్చు మీరు సెలెక్ట్ అయితే. కాబట్టి థర్డ్ లిస్ట్లో మళ్ళీ అభ్యర్థులు మా పేర్లు రాలేదు, రావచ్చా, వస్తుందా లేదా, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఖచ్చితంగా వెయిట్ చేయండి. మీకు ఏ క్షణమైనా కాల్ రావచ్చండి. మీరు కానీ సెలెక్ట్ అయితే డైరెక్ట్గా వాళ్ళే కాల్ చేసి మీకు తెలియజేస్తారు. అర్థమవుతుందా? ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. Okay, thank you guys.